మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. ఒక 2 డేస్ బ్యాక్ ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది మనం చూసుకున్నాం. భారతదేశం మొత్తం మీద ఒక న్యూస్ ఒక హల్చల్ అయితే చేసింది. అదేనండి, శ్రీకాంత్ అలియా శ్రీరామ్ ఎవరైతే ఉన్నారో ఈయన డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారని మనకైతే ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇందులో క్రమంలో భాగంగా ఈయన డ్రగ్స్ తీసుకున్నారు, ఒక పార్టీకి వెళ్ళి అటెండ్ అయ్యారు. నెక్స్ట్ ఆ పార్టీలో డ్రగ్స్ ఆయన తీసుకుని తర్వాత పోలీసులు అదుపులో తీసుకుని పరీక్షలు నిర్వహించిన తర్వాత నిర్ధారణ చేశారు ఆయన అక్కడ డ్రగ్స్ తీసుకున్నట్లు బయటకు వచ్చాయి. సో అని పోలీసులు అరెస్ట్ చేశారని వార్త గతంలో మనం కూడా చేశాం. సో ఈ ఘటనపై ఆయన ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ కూడా చేశారు. అసలు ఆయన ఏం మాట్లాడారు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు పక్కన విజువల్స్ లో చూడొచ్చు. శ్రీకాంత్ గారు ఆయన ఎంత స్టార్డమ్, ఎంత నేము ఫేమ్ కలిగిన వ్యక్తి. నిజంగా స్టార్టింగ్ సినిమాలతో, రోజా పూలు సినిమాతో ఆయన పరకాయ ప్రవేశం చేశాడు. తెలుగు, తమిళ్ అన్ని మూవీస్ లో ఆడవారి మాటలు అర్థాలు వెళ్ళే స్నేహితురాలు, ఒకరికొకరు, ఇలా అన్ని సినిమాల్లో ఆయన మంచి మంచి హిట్స్ ఇచ్చుకుని ఈ మధ్య కాలంలో కొంచెం సినిమాలు దూరమైనా సరే స్టిల్ మంచి సెపరేట్ ఫ్యాన్ బేస్ కలిగి మంచిగా వెళ్తున్న ఈ తరుణంలో, ఈ క్రమంలో ఈయన డ్రగ్స్ కేసులో పట్టుబడడం ఒక విషయం అనేది అటు టాలీవుడ్ లోనూ అటు తమిళ్లో కూడా ఒక హాట్ టాపిక్ గా మారింది. అసలు దీని గురించి హీరో శ్రీరామ్ గారు ఒక ఆసక్తికరమైన స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. సరే, నేను డ్రగ్స్ తీసుకున్నాను, అవును నిజమే. అసలు నేను ఎందుకు తీసుకున్నాను? గతంలో నేను ఆ వ్యక్తికి 10 లక్షలు ఇచ్చాను. సో అది నేను కూడా మర్చిపోయాను. ఆ మర్చిపోయిన క్రమంలో అతనే నాకు ఈ డ్రగ్స్ కి బానిసకు అలవాటు చేశాను. నాకు ఒక పిల్లాడు ఉన్నాడు, నేను ఆ పిల్లాడిని చక్కగా చూసుకుంటున్నాను అని స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. గతంలో ఇప్పుడు ఏఐఏడీఎంకే ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి తన దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి అతను అడిగి అడిగి ఇంకా నేను మర్చిపోయాను కాబట్టి నన్ను క్రమక్రమంగా అతనే అలవాటు చేస్తాడని ఆయన అయితే చెప్పుకొచ్చారు. సో ప్రెసెంట్ ఇప్పుడు ఈయన ఏవైతే తెలిపారో అది ఒక హాట్ గా, ఒక కాంట్రవర్సీగా అయితే కాకుండా ఒక వైరల్ గా అయితే నిలిచింది నిజంగా ఇప్పుడు. ఎందుకంటే ఒక మీరు చూసుకోవచ్చు, గతంలో కూడా పూరి జగన్నాథ్ గారు కానీ, నెక్స్ట్ ముమైత్ ఖాన్ గారు కానీ, నెక్స్ట్ రవితేజ, సుబ్బరాజు, ఇంకా ఎవరెవరైతే గతంలో డ్రగ్స్ కేసులో నవదీప్ గాని వీళ్ళందరూ డ్రగ్స్ కేసులో ఎవరో చేయించారు, కావాలని ఇరికించారు ఎలా అయితే అభియోగాలు వచ్చాయో అలానే వచ్చాయని మనం అనుకున్నాం. కానీ వాస్తవికంగా ఇప్పుడు ఈయన నోరు తెరిచి తెలిపారు ఏమని శ్రీరామ్ గారు, అవును అక్కడ నేను డ్రగ్స్ తీసుకున్నాను, కానీ ఇది ఒక వ్యక్తి అలవాటు చేశాడు కాబట్టే నేను తీసుకున్నాను, ఎందుకంటే గతంలో నా దగ్గర డబ్బులు తీసుకున్నాడని ఓపెన్ గా అయితే పోలీసు విచారణలో భాగంగా ఆయన అయితే తెలిపేశారు. చూడండి, ఒక విషయం చెప్తున్నాను, దయచేసి ఒక వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఆదుకున్న క్రమంలో మనం సేమ్ అలానే ఉండాలండి. అతని మంచితనాన్ని, అలుస్తనాన్ని తీసుకుని మనం ఇప్పుడు మీరు ఇలా డ్రగ్స్ కి బానిస చేశారే, ఈ పాపం మీ ఖాతాలో పడదని ప్రజలు సైతం అయితే ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే అసలు వివాదాలకి, కాంట్రవర్సీలకి చాలా దూరంగా ఉండే హీరో ఈయన అసలు సడన్ గా నిజంగా ఈయన డ్రగ్స్ తీసుకున్నారనేది ఒక హల్చల్ గా అయితే అందరూ ఆశ్చర్యానికి అయితే గురయ్యారు. ఇప్పుడు ఇలాంటి తరుణంలో, ఇలాంటి క్రమంలో ఇప్పుడు ఈయన చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రెసెంట్ నెట్టింట్లో అయితే హల్చల్ జరుగుతున్నాయి. సో పోలీసులు కూడా ఇప్పుడు విచారణలో భాగంగా విచారణ అయితే చేపట్టారు. సో ఇంకా తదుపరి చర్యలు చట్టరీత్యా ఎలా తీసుకుంటారు ఏంటి అనేది మనం కూడా వెయిట్ చూడాలి. ఏది ఏమైనా మొత్తానికి శ్రీకాంత్ అలియా శ్రీరామ్ గారు ఎవరైతే ఉన్నారో మొత్తానికి నోరు తెరిచి నిజం చెప్పారు. అసలు ఆ వ్యక్తి ఎవరో, అసలు ఎందుకు తీసుకున్నారు ఏంటి అనేది కూడా ఇప్పుడు పోలీసులు విచారణ అయితే చేపడుతున్నారు. మొత్తానికి ఈ యొక్క సమస్యకి అయితే సొల్యూషన్ దొరికినట్టుగా పోలీసులు అయితే భావిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈయన లైఫ్ ఏంటో తర్వాత ఎలా ఉంటుందని ఫ్యాన్స్ అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుతున్నాయి ఏంటి అనేది. సో ఆడియన్స్ అండ్ గైస్, ఇప్పుడు అసలు ఏమైంది ఏం జరిగింది అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. మీకేమైనా నిజంగా ఇది రాజకీయ కోణంలో మనం చూడొచ్చా లేదా వ్యక్తిగత హననం కింద చూడొచ్చా? మీ యొక్క విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel. నేను మీ దిలీప్. Thank you.